ఇది లింఫెడెనోపతి అంటారండి. ఏంటి అంటే లింఫ్ నోడ్స్ అనేవి చిన్న చిన్న గ్లా- ఇప్పుడు టాన్సిల్స్ ఎలా ఉన్నాయి గొంతులోని, అలాగే ఇక్కడ కూడా చిన్న చిన్నవి లింఫ్ నోడ్స్ అనేవి ఉంటాయి అన్నమాట. బో బాడీలో చాలా చాలా చోట్ల ఉంటాయి. అవి పిల్లలకి మోస్ట్ కామన్గా పెరుగుతూ ఉంటాయండి. ఎందుకంటే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్, వైరల్ ఇన్ఫెక్షన్స్ ఇలాంటివి మోస్ట్ కామన్గా పిల్లలకి వస్తాయి, ఇమ్యూనిటీ లో కాబట్టి. ఇవి ఇమ్యూనిటీని పెంచుతాయి అన్నమాట. ఇమ్యూన్ సిస్టంలో ఒక పార్ట్ ఫైట్ చేస్తూ ఉంటాయి. ఈ ఫైట్ చేస్తూ అవి ఉబ్బిపోతూ ఉంటాయి. కానీ ఇది పిల్లలకి వస్తుంది అంటే మోస్ట్ కామన్గా వస్తుంది. ఈవెన్ పేలున్నా కూడా రావచ్చు. కానీ ఏవేమి పర్టికులర్గా కొంచెం రెడ్ ఫ్లాగ్స్ ఏంటి అనేది కూడా చూసుకోవాలి. ఏంటి అంటే ఒకవేళ ఆ యొక్క లింఫ్ నోడు ఇది ఈ ఒకటి గడ్డ మూవ్ అవ్వట్లేదు, హార్డ్గా ఉంది, ఎర్రగా ఉంది, నొప్పి వచ్చేస్తుంది, ఫీవర్, నైట్ స్వెట్స్ వచ్చేస్తున్నాయి, వెయిట్ లాస్ వస్తుంది, అండ్ ఇంకోటి టూ టు త్రీ సెంటీమీటర్స్ పెద్దగా ఉన్నది, పస్సు అలా దాని నుంచి వచ్చేస్తుంది అన్నప్పుడు మాత్రం కంపల్సరీ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి, ట్రీట్మెంట్ చేయించుకోవాలి.